రాష్ట్రంలో మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మన తిరుపతి కూటమి అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులు గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వరప్రసాదరావు గారు పోటీ చేస్తున్నారు బీజేపీ తరఫున. వీరిరువురు కూడా మరి ఈ రోజున తిరుపతి నగర పవిత్రతను కాపాడేదానికి, తిరుపతి నగరంలో చోటు చేసుకున్నటువంటి ఈ రౌడీ రాజ్యం పోవాలని మేమంతా కూడా కోరుకుంటున్నాం. తిరుపతి నగర ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. ముఖ్యంగా మనం చూసాము, తిరుపతి నగరంలో ఈ రోజున కరుణాకర్ రెడ్డి శాసనసభ్యుడిగా, తర్వాత ఉప ఎన్నికల్లో ఏ విధంగా జరిగింది, అదేవిధంగా కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ఏ విధంగా జరిగాయి, వాళ్ళు వీధి రౌడీల్ని ఈ రోజున కార్పొరేటర్లు అని చెప్పుకునేదానికి కూడా తిరుపతి నగరంలో సిగ్గుపడేటువంటి వ్యక్తుల్ని మనం ఈరోజు కార్పొరేటర్లుగా యునానిమస్గా ఎలక్షన్ జరగలేదు, సెలక్షన్ జరిగిందని ప్రజలందరూ కూడా, తిరుపతి నగర ప్రజలంతా కూడా ఇక్కడ ఎంప్లాయీసు, మేధావులు, డాక్టర్సు, ఇంజనీర్సు, ఏడు యూనివర్సిటీస్ ఉన్నాయి, అందులో అంతా కూడా మరి మేధావులు ఉంటారు. అదేవిధంగా ఈ రోజున తిరుపతి నగరంలో హాస్పిటల్ హబ్గా ఉంది, ఒక ఎడ్యుకేషనల్ హబ్గా ఉంది. ఇటువంటి నగరంలో మరి ఎలక్షన్స్ ఎలా జరుగుతున్నాయి అనేది ప్రతి ఒక్కరు కూడా ఈరోజు దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా మరి ముక్కు మీద వేలేసుకొని ఆశ్చర్యపోయే విధంగా కూడా ఎలక్షన్స్ జరిగాయి, జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా మరి వారికి అధికారం ఉందనేసి కనీసం ప్రచారం కూడా సజావుగా సాగనీయకుండా వాళ్ళు చేస్తున్నటువంటి ఈ వికృత చర్యలు, వికృత చర్యలు రౌడీయిజమే కాదు వాళ్ళు చేస్తున్నటువంటిది, ఈ వికృత చర్యలన్నింటినీ కూడా ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. తప్పకుండా మరి రేపు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో రెండు వందల అరవై ఏడు బూతులకు కూడా సమస్యాత్మకంగానే భావించి ఎలక్షన్ కమిషన్ తగు చర్యలు తీసుకొని కేంద్ర బలగాలతో, మైక్రో అబ్జర్వర్లతో తప్పకుండా ఈ ఎలక్షన్లు జరగాలని మేము ఎన్డీఏ కూటమి తరఫున కోరుకుంటున్నాం. తప్పకుండా అది జరిగితేనే మరి తిరుపతి నగరంలో న్యాయం జరుగుతుంది, ధర్మం రక్షింపబడుతుంది. కాబట్టి మేము కోరేది, తిరుపతి నగర ప్రజలు కూడా కోరుకుంటుండేది కూడా అదే. కాబట్టి తప్పకుండా ఓటర్ని ఓటు వేసుకునే అవకాశం కల్పించండి అని మేము ఎలక్షన్ కమిషన్ని, అధికారుల్ని అందరినీ కూడా కోరుతున్నాం. ధన్యవాదాలు.